ఇప్పుడు పావని మేడం కార్ ఓపెన్ అయిందా? అయిన తర్వాత ఇప్పుడు పావని మేడం ఎలా ఆ ఫీలింగ్ ఏదో తెలుసుకుందామా? వాళ్ళ సార్ ఇప్పటిదాకా కారు డ్రైవర్ సార్ నో, ఇప్పుడు కారు ఓనర్ అయిందా? ఎలా అయిందో మేడం ఫీలింగ్ చెప్తాం ఒకసారి. Pavani madam, welcome.
Thank you sir. Good morning Vestige.
Good morning.
Good morning all members.
Good morning.
రియల్గా ఈరోజు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ నేను ఒక టీచర్ జాబ్ చేస్తూ నా ఫ్యామిలీ ఇబ్బందులు పడుతున్న తరుణంలో నేను ఈ వెస్టేజ్ని బిలీవ్ చేయడం జరిగింది. నాకు ఇంత గొప్ప ప్లాట్ఫామ్ని పరిచయం చేసినటువంటి ధనలక్ష్మి శంకర్ సార్ వాళ్ళకి రియల్గా నేను 3 తరాలు రుణపడి ఉంటాను. మరొకసారి పాదాభివందనాలు కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మనందరికీ చాలా చాలా గొప్ప అవకాశం ఇంకెక్కడా లేదు. ఎంత చదువులు చదివినా మన జీవితాలు మారవు. ఓన్లీ నేను షాప్ చేంజ్ చేయడం ద్వారా ఈరోజు నా లైఫ్లో చూశారు కదా, 1 లక్ష రూపాయల శాలరీతో పాటు అంటే 1,41,000 చెక్కు తీసుకుంటూ ఇగో 10 లక్షల కారు మా సార్ బయట డ్రైవర్ అండి.
Sir
ఈరోజు నేను ఓనర్ని చేసా through Vestige.
super power of Vestige.
Thank you, thank you leaders. So ప్రతి ఒక్కరు వెస్టేజ్ని గట్టిగా బిలీవ్ చేసి అందరూ నమ్మి మీరు కూడా అందరూ కార్లు తీసుకోవాలి. నేను ఈ సక్సెస్ కారణమైనటువంటి నా లవ్లీ లవ్లీ డౌన్ లైనర్స్ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Thank you, thank you so much my life liners అందరికీ ఎల్లవేళలా నేను మీకు రుణపడి ఉంటాను. మీకు కూడా కార్లు ఇప్పించేంత వరకు నేను ప్రాణం ఉండేంత వరకు పనిచేస్తాను leaders. Thank you so much and wish you well.
Thank you ma'am.
Good morning Vestige. Good morning. Good morning all leaders. Palamuru, good morning Palamuru.
Good morning.
So Palamuru అంటే కొంచెం పేద డిస్టిక్ గా అందరికి తెలుసు, కానీ ఇదే పాలమూరులో 1.5 ఇయర్ క్రితం మేము వెస్టీజ్ కోసం, వెస్టీజ్ మీటింగ్ కోసం వచ్చినప్పుడు ఐడీలు దొరకక చాలా మంది నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్, ఎక్కడ టీం నిలబడలేదు.
విజిలేకమ్మ.
కానీ ఫస్ట్ మొక్క మన పాలమూరు పావని నరసింహ తన పరిచయంతోనే ఈరోజు పాలమూరు టీంలోనే 1 లాక్ ఎర్నర్లు ఇద్దరు, 97 ఇద్దరు తీసుకుంటున్నారు. సో వాళ్ళకి గ్రేట్ హార్ట్లీ కంగ్రాచులేషన్. ఎందుకంటే తను టీచర్గా నాకు పరిచయం అయింది. ఆ టైంలో తనకు జాబ్ లేదు, కానీ నా కోసం నాకు లక్షలు కావాలని నేను డ్రీమ్ పెట్టుకున్న తరుణంలో తను లీడర్గా పరిచయం కావడం చాలా గ్రేట్ వండర్ఫుల్ ఆపర్చునిటీ. ఎక్కడ లేదు, ఏ ప్రొఫెషనల్లో కానీ ఏ జాబ్లో కానీ మనం అనుకున్న డ్రీమ్ ముందుకెళ్ళాలి, ఇలా గెలవాలి అనుకునేది ఏ ప్రొఫెషనల్లో లేదు. ఎందుకంటే ఎంత చేసినా మనీ కోసం చేస్తూ ఉన్న పనిలోనే ఉన్నాం, చేస్తే వచ్చే డబ్బులోనే ఉన్నాం. కానీ ఈరోజు 1 ఇయర్ చాలా కమిట్మెంట్గా వర్క్ చేసి ఈరోజు 140 అంటే 1,40,000 ఇన్కమ్ తీసుకుంటూ తన అండర్లో కూడా టీంను క్రియేట్ చేసుకొని ఈరోజు 10 lakhs పెట్టి ఇన్కమ్ 10 lakhs డబ్బులు పెట్టి తను కార్ తీసుకోవడం జరిగింది. ఓన్లీ తన ఆలోచన మారితే, తన మైండ్ సెట్ మార్చుకొని, నా లైఫ్ ఇందులో వెస్టేజ్లో లైఫ్ ఉంది, వెస్టేజ్ 1 ఇయర్ బిలీవ్ చేస్తే, అంటే కిరాణా షాప్ హెల్దీకి వాడుకునే ఆర్గానిక్ ప్రోడక్ట్ షాప్ చేంజ్ చేస్తే తన లైఫ్ చేంజ్ కావడం జరిగింది. పూర్తిగా లైఫ్ ట్రాన్స్ఫార్మింగ్ అయింది, ఆపోజిట్. ఎందుకంటే మన ఊహలకు అందని జీవితం ఈరోజు మన కళ్ళ ముందు ఉంటుంది అంటే ఓన్లీ త్రూ వెస్టేజ్, ఓన్లీ ఒక వ్యవస్థ. సో ఈరోజు మన వ్యవస్థ తయారైంది అంటే మాత్రం ఓన్లీ మన గౌతమ్ వాలి సార్. పేదవాళ్ళను ధనవంతులు చేయడానికి వచ్చిన కంపెనీ వెస్టీజ్, నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి వచ్చిన కంపెనీ వెస్టీజ్. మనం అనుకున్న డ్రీమ్స్ నెరవేరాలంటే ఒక 1 ఇయర్ వెస్టీజ్ జెండా మోసి త్రికరణ శుద్ధిగా వెస్టేజ్ని నమ్మి మనం డిసిప్లిన్ తోని, ఎథిక్స్ తోటి మంచి లీడర్స్ని ఫామ్ చేసుకుంటూ, వాళ్ళకు సపోర్ట్ ఇచ్చుకుంటూ, మన అప్లైనర్ సపోర్ట్ తీసుకుంటూ ఈరోజు 1 ల్యాక్ ఎర్న్ చేసుకొని తన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని మరి ఈరోజు వెస్టేజ్లో నిలబడి ఒక కార్ ఎర్న్ చేసిందంటే ఒక్కసారి గమనించండి లీడర్స్, ఎక్కడ లేదు. మనం గెలవాలంటే ఇది కలిసి గెలిచే యుద్ధం. ఈ యుద్ధంలో 1 ఇయర్ 2024 అనేది మీ ఫ్యామిలీలో ఒక చరిత్ర తిరగరాసే ఇయర్గా ఉండాలి. మీరు గెలవాలి. గెలిచే అసోసియేషన్లో మనం ఉన్నాం కాబట్టి 17 MSR association. Thank you, thank and so much.
Thank you, thank you so much, ma'am.
Thank you అన్నప్పుడు క్లోజ్ చేయాలి వీడియో నాకు. అమ్మ, సార్, సార్, సార్.
కారు పోయి వచ్చిన తర్వాత కడిగి.
అందరూ వస్తారు మళ్ళీ. ఇక్కడ ఉన్నోళ్ళే చేస్తారు, పెడతారు. ఆ కేక్ తర్వాత పంచి పెట్టండి, ఈడ ఉన్నోళ్ళు ఇవ్వండి సార్.
కూలింగ్ కేక్ మేడం, అది కూలింగ్ కేక్ అయింది. కూల్ లేదు, కరిగిపోయింది.
ఫస్ట్ అది ఓపెన్ చేయండి, బటర్
నా చేతులకి
సీటు కొట్టు.
కొడారు కొడారు, సీటు కొడారు, ఇదిగో పీ కొడారు.
సీటు కొట్టు.
సీటు కొడారు.